ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాభినందన. పంచాంగం చూడందే భారతీయుడు పని చెయ్యడు. ఎందుకంటే సూర్య చంద్రుల యొక్క ప్రభావం ప్రతి జీవుడి మీద ఉంటుందని మన ప్రగాఢమైన విశ్వాసం. మరి మనం జన్మించినప్పుడు మన జాతక చక్రం తయారు చేస్తాం. దానిని బట్టి మన భవిష్యత్తు ఉంటుందని మనం తలపోస్తాం. ఇప్పుడు ప్రతి ఉగాదికి మనం తెలుసుకునే ఈ పంచాంగం యొక్క విశిష్టత ఏమిటి అంటే దీన్ని గోచార ఫలితాలు అంటారు. అంటే మనం జన్మించినప్పుడు గ్రహస్థితి ఒక రకంగా ఉంది, ఆ గ్రహాలు మారుతూ ఉంటాయి. గురుడు ప్రతి సంవత్సరము ఒక రాశిలోకి మారతాడు. మేషంలోకి వచ్చినప్పుడు గంగా పుష్కరాలు, వృషభంలోకి వచ్చినప్పుడు నర్మదాదేవి పుష్కరాలు, ఇలా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాడు. ఇలా గ్రహగతులు మారటం వలన మీ నిజ జాతక చక్రంలోని గ్రహముల యొక్క స్థితి, మారుతున్న గ్రహముల స్థితి, ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని తెలుసుకోవటమే గోచార విజ్ఞానం. కనుక ఈ గోచారంలో చెప్పే ఫలితాలు 30 నుంచి 40% దాకా ఖచ్చితంగా ఉంటాయి. ఈ 5 రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అని ఒక వార్త చూస్తాం. దేని ఆధారంగా వాళ్ళు చెప్పగలిగారు? మీ జాతకం వాళ్ళు చూడలేదే. అంటే గోచార ఫలితాలను ఆధారంగా చేసుకొని మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో దాన్ని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా గ్రహగతులను అనుసరించి జీవన గతిని నిర్ణయించుకునేటువంటి విజ్ఞానమే ఈరోజు మనం తెలుసుకునేటువంటి క్రోధినామ సంవత్సర రాశుల ఫలితాలు. ద్వాదశ రాశులు.
ఒక్కొక్క రాశిలో 3 నక్షత్రాల యొక్క పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు అయితే ఒక్కొక్క రాశిలో 9 పాదాల యొక్క సంచారం ఎలా ఉంటుంది? ఈ వివరాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. సింహరాశి వారికి గురుడు పంచమ అష్టమాధిపతి అవుతాడు. ugadi నుంచి మే 1వ తారీఖు దాకా గురుడు భాగ్యస్థానమైన మేషంలోనూ, అనంతరం మే 2వ తారీఖు నుంచి రాజ్యస్థానమైనటువంటి వృషభంలోనూ సంచరిస్తాడు. అందువలన ugadi నుంచి మే 1వ తారీఖు దాకా స్థిరాస్తికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. నూతన గృహ నిర్మాణ సంబంధిత కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి సూచన కనపడుతూ ఉన్నది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాలు పంచుకుంటారు. శుభవార్తలు వింటారు. భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. స్త్రీమూలక సౌఖ్యం కలుగుతుంది. అనంతరం మే 2వ తారీఖు నుంచి గురుడు దశమంలో వృషభంలో సంచరించిన కారణాన కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కనపడుతూ ఉన్నది. కానీ మీరు ఆ సమస్యలను అధిగమించగలుగుతారు. భార్య యొక్క ఆరోగ్యము కొంత చికాకు కలుగుతుంది. బంధుమిత్రులతో విరోధం కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. సహనం వహించటం మీకు సత్ఫలితాలను అందిస్తుంది. గురుడు దశమంలో ఉన్న కారణాన కొన్ని పీడలు కలిగే అవకాశం కనపడుతోంది. మీకు వాహన ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. శ్రమ అధికమవుతుంది. ధన నష్టము, ధాన్య నష్టము జరగవచ్చు. నిద్రలేమి కారణంగా బద్ధకం పెరుగుతుంది. అవమానకరమైనటువంటి పనులలో పాలు పంచుకునే అవకాశం కనపడుతూ ఉన్నది. అపనిందలు పాలవుతారు. తస్మాత్ జాగ్రత్త. ఇవ్వవలసిన సొమ్ము సమయానికి రాక మీరు ఇవ్వాల్సిన వాళ్ళు మీ మీద ఒత్తిడిని పెంచిన కారణంగా మానసిక శాంతిని కోల్పోతారు. కుజుని సంచారము మీకు అనుకూలంగా లేని కారణంగా కూడా అప్పుల వాళ్ళు మీ మీద ఒత్తిడిని కలుగజేసేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. మీరు ఏ పని చేపట్టినా ఆడవారితో సంప్రదించండి. వారి సలహాలు తీసుకోవటం వల్ల మీరు నిర్ణయాలను సరిగా చేసేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. మీ జీవితంలో ముందంజ వేయాలి అని మీరు భావిస్తే ఆడవారితో సంప్రదించిన తరువాత నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఏ చిన్న పని తలపెట్టినా ఆటంకాలు వస్తున్న కారణాన మీకు చీకాకులు అధికమయ్యి మనశ్శాంతి దూరమయ్యే అవకాశం కనపడుతూ ఉంది. క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి గురుబలం ఎలా ఉందో తెలుసుకున్న తరువాత శని సంచారాన్ని పరిశీలిద్దాం. శని కళత్రస్థానమైన సప్తమంలో కుంభంలో సంచరిస్తూ ఉన్నాడు. దీని కారణంగా మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. మనశ్శాంతి కరువు అవుతుంది. ఆకస్మిక ధన నష్టం కలుగుతుంది. అధిక ప్రయాణాల వల్ల భయము, బాధలు కలుగుతాయి. కుటుంబంలో చీకాకులు రావటం వల్ల కొంత అసంతృప్తికి గురి అవుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించటం మంచిది. మీరు చేసే వ్యాపారాలలో ఫలితాలు ఆలస్యంగా వస్తాయి. విదేశీయానం సఫలమవుతుంది. సంయమనంతో నైతిక విలువలను పాటిస్తూ జీవితాన్ని గడపగలిగితే సమస్యలను అధిగమించగలుగుతారు. సంవత్సరంలో సింహరాశి వారికి రాహుకేతువుల ప్రభావం ఎలా ఉందో పరిశీలిద్దాం. రాహువు అష్టమంలో సంచరించటం వలన మన క్లేశం కలుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా నెరవేరుతాయి. శరీర బాధలు అధికమవుతాయి. ప్రయాణాలు తరచూ చేయాల్సినటువంటి అవసరం కలుగుతుంది. వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉన్నది. అంతేకాకుండా లైంగిక వ్యాధులకు గురి అయ్యేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. కనుక నీచమైన కార్యకలాపాలలో పాలు పంచుకోకుండా జాగ్రత్త పడండి. కేతువు ద్వితీయంలో శుభుడై ఉన్నందున పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ధన లాభం జరుగుతుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మంగళప్రదమైన కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. రుణబాధలన్నీ తొలగిపోతాయి.
ఇలా ఈ సంవత్సరం సింహరాశి వారికి గురుడు మొదట భాగ్యంలో శుభాన్ని కలిగించి తరువాత రాజ్యంలో సంవత్సరం అంతా ఉండటం వలన కొన్ని చీకాకులు కలగటం, శని సప్తమంలో ఉండి మిశ్రమ ఫలితాలను ఇవ్వటం, రాహువు అష్టమంలో సంచరిస్తున్న కారణాన ఆరోగ్యము, వాహన ప్రమాదము ఇత్యాదులు మీకు భయాన్ని కలిగించే అవకాశము. అనంతరము కేతువు ద్వితీయంలో ఉన్న కారణాన ధనలాభమే కాకుండా పేరు ప్రఖ్యాతులు పెరిగేటువంటి అవకాశము ఉన్నది. కనుకనే ఆదాయం 2, వ్యయం 14 అంటూ చెప్పటం జరిగింది. ఇక ఈ రాశిలో ఉన్న నక్షత్రముల ప్రభావము వారి మీద ఎలా ఉందో పరిశీలిద్దాం. మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తర నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశి వారు. ఈ సంవత్సరం సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్న తర్వాత మీ నక్షత్రాన్ని బట్టి మీకు ఎలా ఉంటుందో క్లుప్తంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మఖా నక్షత్రం వారికి ఈ సంవత్సరం గురుడు పాపి, శని, కేతు, రాహువులు సంవత్సరం అంతా శుభులు. కనుక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టకండి. రుణ ప్రయత్నాలు ఆలస్యమవుతాయి. పట్టుదలతో కార్యక్రమాలను నెరవేర్చే ప్రయత్నం చేయండి. మీరు గురుబలాన్ని పెంపొందించుకోవటం కోసం దత్తస్తవాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని చెయ్యాలి. అనంతరము అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చెయ్యండి. అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేయటం వల్ల గురుబలం పెరగటమే కాకుండా శని దోషాన్ని కూడా నివారించుకోవచ్చు. అశ్వత్థ వృక్షాన్ని తాకి మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేయగలిగితే, ప్రదక్షిణ చేసేటప్పుడు కోణస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః శౌరి శనేశ్వర మందః పిప్పలాదేవ సంస్థుతః అన్న శ్లోకాన్ని గనక మీరు పారాయణ చేయగలిగితే శని ప్రభావం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇలా మఖా నక్షత్రం వారు గురు బలాన్ని పెంచుకుంటూ శని ప్రభావాన్ని తగ్గించుకుంటూ జీవితాన్ని సమస్యలు లేకుండా వచ్చిన సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు సాగించవచ్చు. పుబ్బా నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా గురు కేతువులు పాపులు, శని రాహువులు శుభులు. గౌరవ భంగం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతారు. వృత్తి విద్యలలో అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం జరుగుతుంది. నవగ్రహ శాంతి చేయించండి. సూర్యారాధన, శివారాధన మీకు మేలు చేస్తాయి. ప్రతి మాస శివరాత్రికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయగలిగితే ప్రతికూల ఫలితాలన్నీ అంతరించి అద్భుతమైనటువంటి విషయాలు మీరు చూడగలుగుతారు. ఉత్తర ఫల్గుని, ఉత్తర నక్షత్రం అంటాం. మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. వీరికి ఈ సంవత్సరం అంతా గురుడు పాపి, శని కేతువులు శుభులు, రాహువు జూలై 7th నుంచి శుభుడు. శుభ కార్యక్రమాల కోసం వీరు ధనాన్ని వెచ్చిస్తారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీయానం కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించట అవసరం. శివ స్తోత్రాన్ని, దుర్గా ఆరాధనను చేయటం మంచి ఫలితాలను అందజేస్తుంది. సింహరాశికి చెందిన ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, కళాకారులకు, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, స్త్రీలకు ఈ సంవత్సరం ఎలా ఉందో పరిశీలిద్దాం. ఉద్యోగులకు సప్తమ శని, అష్టమ రాహు సంచారం వల్ల ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. విఆర్ఎస్ తీసుకోవాలన్న ఆలోచన కూడా కలుగుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దూర ప్రాంతాలకు బదిలీ అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. తాత్కాలిక వేతనాలపై పనిచేసే వారికి పర్మనెంట్ అయ్యే సూచన కనపడటం లేదు. సంవత్సర ద్వితీయార్థంలో గృహ నిర్మాణాలను చేపట్టే అవకాశం ఉన్నది. నూతన వాహన ప్రాప్తి యోగం కనబడుతూ ఉన్నది. అష్టమ రాహు వలన రాజకీయ నాయకులకు చాలా గడ్డుకాలం వచ్చేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి.
వీరికి ప్రజలలో గుర్తింపు కొరవబడుతుంది. ఎన్నికలలో ఓటమి పాలయ్యే అవకాశం కనబడుతుంది. అధిష్టానం వద్ద గుర్తింపు ఉండదు. అధికమైన ధన వ్యయం జరిగే అవకాశం కనబడుతుంది. పదవి రావటం మాట అటు ఉంచి ఉన్న పదవి ఊడేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. కళాకారులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. గురుబలం లేకపోవడం వల్ల అవకాశాలు అంతంత మాత్రంగా వస్తాయి. వచ్చిన అవకాశాలు చివరి నిమిషంలో చేజారిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. అవార్డులు వచ్చేటువంటి సూచనలు కనబడటం లేదు. పట్టుదలతో కృషి చేసి విజయాన్ని సాధించవచ్చు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఆశించినంత లాభాలు రాకపోయినా నష్టాలు వచ్చే సూచనలు కనబడటం లేదు. ఇసుక, సిమెంటు, ఇనుము మొదలైన గృహ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు కనబడుతున్నాయి. బంగారం, వెండి వ్యాపారాలు చేసేవారికి అంత ఆశాజనకంగా లేదు. జాయింట్ భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారిలో భాగస్వామ్యుల మధ్య విభేదాలు వచ్చి విడిపోయే అవకాశం ఉంది. నష్టాలను చవిచూస్తారు. ఇక మద్యం, పత్తి, జోళ్ల వ్యాపారం చేసేవారికి ధనం ఏరులై పారుతుంది. రియల్ ఎస్టేట్ వారికి నష్టం కనపడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారు అంతంత మాత్రమైన లాభాలను పొందే అవకాశం కనబడుతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. పోటీ పరీక్షలలో ర్యాంకు వస్తుంది. కానీ అనుకున్న కాలేజీలో సీటు దొరకదు. చెడు సహవాసాల వల్ల ఏకాగ్రత తగ్గే అవకాశం కనబడుతుంది. క్రీడాకారులకు మంచి సమయం, విజయాలు సాధిస్తారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరంలో మొదటి పంట కంటే రెండవ పంట ఎక్కువ లాభాన్ని తీసుకొస్తుంది. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి దొరుకుతుంది. రొయ్యల, చేపల చెరువుల వ్యాపారం చేసేవారికి విపరీతమైన నష్టాలు వస్తాయి. పంట వేయకపోవటమే మంచిది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కూడా నష్టాలు వచ్చే సూచన కనపడుతూ ఉన్నది. ఇక కౌలుకు వ్యవసాయం చేసేవారికి ఇబ్బందులు ఎదురవుతాయి. స్త్రీలకు అంత అనుకూలంగా లేదు. మీరేం మాట్లాడినా సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన రాహిత్యం వల్ల సమస్యలు ఎదురయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఉద్యోగం చేసే స్త్రీలకి దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కనబడుతుంది. వివాహం కాని కన్యలకు ప్రథమార్థంలో వివాహం అయ్యేటువంటి సూచన కనబడటం లేదు. శస్త్రచికిత్స ద్వారా ప్రసవం జరుగుతుంది. మగపిల్లవాడు కావాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నాం కదా. మఖ, పుబ్బ, ఉత్తర నక్షత్ర మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశి వారు. వీరు సమస్యల నుంచి బయటపడాలి అంటే ప్రతికూల పరిస్థితుల నుంచి సాకారమైన ఫలితాలను, అనుకూలమైన ఫలితాలను పొందాలి అంటే ఏ గ్రహాలకు శాంతి చెయ్యాలో తెలుసుకుందాం. మఖా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు బుధ శుక్ర గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. ఇక రెండవ పాదంలో జన్మించిన వారు బుధ శని గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. మఖా నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు శుక్ర రాహు గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. మఖా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు గురు కేతు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచి జరుగుతుంది. పుబ్బ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు రాహు శుక్ర గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. అలానే పుబ్బ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు రవి శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. పుబ్బ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు కుజ శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. పుబ్బ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు రవి బుధ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అలానే ఉత్తర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు బుధ శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మేలు జరుగుతుంది. మఖా నక్షత్రం వారు వైడూర్యాన్ని, పుబ్బ నక్షత్రం వారు వజ్రాన్ని, ఉత్తర నక్షత్రం వారు కెంపును ధరిస్తే మంచి జరుగుతుంది. ఇక సింహరాశిలో జన్మించిన వారు రాహుగ్రహ శాంతి కోసం మినుములను, గురుగ్రహ శాంతి కోసం శనగలను దానం చేస్తే మంచి జరుగుతుంది. ఓం తత్సత్.